రైతుల సంక్షేమం, వారి ఆదాయాన్ని రెట్టింపు చేయడం కోసం ఏపీ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. రైతుల పంటలకు మద్దతు ధర అందించడంతో పాటుగా పెట్టుబడి సాయం కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సాయం కూడా అందిస్తోంది. అలాగే పంటల బీమా పథకాన్ని అమలు చేస్తూ కష్టకాలంలో వారి నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. అలాగే వ్యవసాయ అనుబంధ రంగాలలోనూ పలు ప్రోత్సాహకాలు అందిస్తూ రైతులకు అండగా ఉండేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో గుంటూరు జిల్లా రైతులకు ప్రభుత్వం నుంచి శుభవార్త అందింది. గుంటూరు జిల్లాలోని చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం మంచి అవకాశం కల్పిస్తోంది. పాడి పశువులు ఉండే రైతులకు పశువుల షెడ్లు నిర్మించుకునేందుకు ప్రత్యేక కార్యక్రమం అమలు చేస్తోంది. గ్రామీణ ప్రాంతాల రైతులకు పశువుల షెడ్లు నిర్మించుకునేంత ఆర్థిక స్తోమత ఉండదు. దీంతో పశువులను ఆరుబయటే కట్టేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. దీంతో ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ పశువులు బయటే ఉండే పరిస్థితి. ఇలాంటి సమస్యల నుంచి రైతులకు ఉపశమనం కలిగించేందుకు ఏపీ ప్రభుత్వం పశువుల షెడ్లను మంజూరు చేస్తోంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా పశువుల షెడ్లు నిర్మించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లాకు 256 పశువుల షెడ్లను మంజూరు చేసింది ప్రభుత్వం. పశువుల షెడ్ల నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. పశువుల షెడ్ల నిర్మాణం అర్హతలు: పశువుల షెడ్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు స్థానిక ఎంపీడీఓ కార్యాలయాలను సంప్రదించాల్సి ఉంటుంది. 5 ఎకరాల లోపు భూమి ఉండే రైతులు ఇందుకు అర్హులు. తమ భూమికి సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డు, ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇచ్చిన జాబ్ కార్డులు తప్పక ఉండాలి. ఈ వివరాలతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లబ్ధిదారులు ప్రభుత్వం నిర్ణయించిన మేరకు ఖాళీ స్థలంలో పశువుల షెడ్లు నిర్మించుకోవాలి. ఇందుకోసం ప్రభుత్వం 2 లక్షలు అందిస్తుంది. అయితే ఈ కార్యక్రమం కింద గతంలో 2.3 లక్షల వరకు అందించేవారు. అయితే ప్రస్తుతం దీన్ని 2 లక్షలకే పరిమితం చేశారు. ఉపాధి పథకం సాఫ్ట్వేర్ ఎన్ఐసిలో కేవలం 2 లక్షల వరకు మాత్రమే అనుమతి ఇవ్వడం ఇందుకు కారణమని అధికారులు చెబుతున్నారు. ఇక ఎలా దరఖాస్తు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్హులైన రైతులు తమ భూమి పట్టాదారు పుస్తకం, ఆధార్ కార్డు, జాబ్ కార్డులను తీసుకొని మండలంలోని ఉపాధి హామీ పథకం ఏపీఓ, ఎంపీడీఓలను సంప్రదించాలి. వారు దరఖాస్తు చేసుకునేందుకు సహకరిస్తారు. జిరాక్స్ పత్రాలతో ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే దరఖాస్తు చేస్తారు. దరఖాస్తు గడువు పూర్తయిన తర్వాత ఎంపీడీఓలు అర్హుల పేర్లను జిల్లా నీటి యాజమాన్య సంస్థకు పంపిస్తారు. అనంతరం పశువుల షెడ్లు మంజూరు చేస్తారని అధికారులు వెల్లడించారు.